హలో అన్న నమస్తే.
హలో అన్న నమస్తే అన్న, శ్రీకాంత్ అన్న మాట్లాడేది.
గుడ్ మార్నింగ్, జర్నలిస్ట్ నరేష్ మాట్లాడుతున్నా.
నరేష్, సారీ సారీ నరేష్ అన్న. అదే మీ న్యూస్ చూ- చూస్తున్నా అన్న, కాల్ అన్న అన్న
పేరు తెలియకుండానే చేసినావా పెద్దనా? పేరు తెలియకుండానే చేసినావా అంటున్నా, నా వార్తలు చూస్తున్నావు కానీ.
నేను నేను డైలీ మీది చూస్తాననే, నేను రెగ్యులర్గా నేను ఫాలో అవుతాను అన్న, అట్లేం లేదు. సారీ.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఇది యాక్చువల్గా నేను హైదరాబాద్లో ఉంటాను, మాది మంథని అన్న.
మంథని నుంచి. ఓకే చెప్పండి. పుట్టా మధు.
శ్రీధర్ బాబు పుట్టమధు అన్న.
అదే అదే పుట్టా మధు, గతంలో ఎమ్మెల్యే, ఇప్పుడు శ్రీధర్ బాబు.
అవును, ఏముందన్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు ఏం చేస్తుంది గవర్నమెంట్ అన్న?
అన్న చెప్పండి.
మొత్తం సర్వనాశనం, రైతులు మొత్తం నాశనం అయిపోయారు అన్న.
ఓకే,
ఏ అంతకుముందు వచ్చేది రెగ్యులర్ గా వచ్చేది రైతు బంధు లేదు, రైతు బీమా రావట్లేదు. ఇప్పుడు మా మండలంలో ఒక రెండు వందల మంది రైతులు చనిపోయారు అన్న, అంటే వివిధ కారణాలతోటి.
కారణాల చేత.
కొందరు కొందరు సూసైడ్ చేసుకున్నారు, కొందరు యాక్సిడెంట్లతో చనిపోయారు, కొందరు అప్పుల బాధతో చనిపోయారు. రెండు వందల మంది చనిపోయారు. ఒక్కడికి రైతు రైతు బీమా రాలేదన్న. వాళ్ళు ఏ రకంగా చచ్చిపోయినా కూడా ఐదు లక్షలు వాళ్ళ ఇంటికి వచ్చేదన్న వారం పది రోజులలో. ఇప్పుడు అది కూడా లేదు.
అవును అవును.
అన్ని స్కీములు, కేసీఆర్ కిట్లు, న్యూట్రిషన్ అన్ని బంద్. ఊర్లలో అయితే అసలు కంప్లీట్ గా పాలన అనేది పడికేసింది రెండు సంవత్సరాల నుంచి అన్న. అభివృద్ధి లేదు, ఏది లేదు.
అభివృద్ధి ఎక్కడిది అసలు, పనులే లేవు ఫస్ట్. ఎందుకంటే వీళ్ళు పైసలు ఇవ్వలేదు గతంలో బిల్లులు చేసిన వాటికి, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ పాలక వర్గాలు కూడా లేవు కదా ఇన్ని రోజులు
అదే అన్న, చెత్త తీసేటోడు లేడన్న, వాళ్ళకి జీతాలే లేవు అన్న. మొత్తం అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు అప్పులు అప్పుల పాలు చేసిండు, అప్పుల పాలు చేసాను అన్నాడు.
అన్నారు. మంథనిని మొత్తం అద్దం లెక్క చేసిన అన్నాడు మరి శ్రీధర్ బాబు చాలాసార్లు.
అదేదో కేసీఆర్ అదేం లేదన్న. అంతకుముందు పుట్టబదు, అంతకుముందు మంతిని అనేది మా మొత్తం టూ థౌసండ్ ఫోర్టీన్ బిఫోర్ అదొక మురికి కూపంగా ఉండే. ఆయన వచ్చిన తర్వాత ఒక టూ ఇయర్స్ లో మంథని టౌన్ ని ఆయన డెవలప్ చేసిండు. ఆయనే మండలాలలో డబుల్ బెడ్రూమ్ డబుల్ రోడ్లు వేసిండు, ఆయన డెవలప్ చేసిండు. ఆ అది బ్రిడ్జులు కట్టించిండు, ఆయన డెవలప్ చేసిండు. ఆయన ఏం చేయడన్నా, ఏదో నేను చేసినా అని చెప్పి ఓ నాలుగు గురుకుల స్కూల్ కట్టించిండు, ఒక ఐటీఐ ఏదో తీసుకొచ్చిండు తప్ప ఆయన జస్ట్ పేరు చెప్పుకొని చేయాలమ్ముకునే రకం అది.
అంతేనా? <laughs>
అది ఇప్పటికీ అట్లనే ఉందన్న. మీరు ఒకసారి వస్తే తెలుస్తుంది అన్న. ఇప్పుడు నా నా ఒపీనియన్ కాదు, మీరు ఒక పది మంది మాట్లాడితే అప్పుడు మీరు నేను చెప్పింది నిజమా కాదా అని చెప్పేసి అర్థమవుతుంది.
నా దగ్గర పది మంది కాదన్నా, నా దగ్గర కొన్ని వేల మందితో మాట్లాడిన వీడియోలతో సహా ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. కొన్ని వేల మందితో మాట్లాడినాక నేను ఏదైనా మాట్లాడతా, ఉత్తగానే మాట్లాడు నేను. జనాలందరూ ఏమనుకుంటారో తెలుసుకున్నాక నేను చెప్తా ఏదైనా విషయం.
అదే అదే మీరు ఏది చెప్తే మీరు అన్ని ఒక విశ్లేషణ చేసి చెప్తున్నారు అన్న. వాస్తవం మీరు తెలంగాణ
ఉత్తగానే ఉత్తగానే వానికి వీనికి జెండా ఏదో అంటారు కదా, జెండా వేసుకొని వార్తలు చెప్పేటోని కాదు, వానికి వీనికి సపోర్ట్ చేసేటోని కాదు, నాకు అవసరమే లేదు, ఎవడైనా ఒకటే నాకు.
మీరు ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఇప్పుడు మీకు కాల్ చేసిన అన్న. ఇప్పుడు ఏదంటే కొందరు ఉన్నారన్న యూట్యూబ్ ఛానల్ మాది లుటపీ ఛానల్ ఆ ఛానల్ అని పెట్టుకొని జనాలను మోసం చేసి వాళ్ళ దగ్గర పైసలు చాయ్ పైసలు అని చిల్లర కొడుకులు ఉన్నారు.
Thank you thank you.
వాళ్ళు తెల- ఎంత విషయం చిమ్మిర్రనంటే అప్పుడు ఎంత మంచిగా హ్యాపీగా ఉండే ప్రజ రైతులు ఇప్పుడు స- వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, అయినా కూడా వాళ్ళకి సిగ్గు రావట్లేదు అన్న.
కండువా కండువా వేసుకొని చెప్పినట్టుంటాయి అలా వార్తలు. మీరు చూడు ఎవరైనా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు గమనిస్తే గుర్తుపట్టచ్చు, అబ్బాయిడు ఈ పార్టీరా, అబ్బాయిడు పార్టీరా. అరే ఇంకోటి ఆ వీడియోలు వేసే తమ్మునేలు చూసి చెప్పొచ్చు. ఇప్పుడు నన్ను కూడా అంటారు కొంతమంది, ఏమని కేసీఆర్కు కొంచెం సపోర్ట్ చేస్తాడు అని. నేను ప్రతిపక్షానికి సపోర్ట్ చేస్తా, నేను ప్రభుత్వానికి కాదు ప్రతిపక్షానికి సపోర్ట్ చేస్తా. అలా ఎవరుంటే నాకెందుకు?
అన్న మీరు ఇంకొకటి ఇది ఈ అన్న ఉంటాడు వి సిక్స్ లో పనిచేసారు ఒక రెండు మూడు మూడు ఛానల్ తప్ప మిగతా శివారెడ్డి అన్న ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మీ విశ్లేషణ సూపర్ అన్న.
శివారెడ్డి శివారెడ్డి సిగ్నల్ టీవీ.
ఎగ్జాక్ట్లీ వాస్తవం, ఆ వాస్తవాలు జీర్ణించుకోలేకపోతున్నారు ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ వాళ్ళు. ఆ చిల్లర బ్యాచ్ ఉంటది కన్నా జీర్ణించుకోలేకపోతున్నారు. అది
జీర్ణించుకోకపోతే మనం ఏం చేస్తాం దానికి? వాళ్ళ వాళ్ళ కడుపు నొప్పికి వాళ్ళే మందు వేసుకోవాలి, మనం ఏం చేస్తాం?
ఒకసారి వచ్చి ఆ- అది ఆ గుట్టం వాళ్ళ దగ్గర, రైతుల దగ్గర, ఇప్పుడు జనాల దగ్గర ఒక పెట్టు పెట్టి వాళ్ళ వాయిస్ వినమంటే ఇ- వాళ్ళు వినిపిస్తే తెలుస్తా అన్న ఏందనేది.
తెలుస్తుంది తెలుస్తుంది కరెక్ట్. ఇలా మేనేజ్ చేసి ఈ ఎన్నిక ఆ ఎన్నిక గెలిచినామని గొప్ప చెప్పుకునే కంటే ప్రజలకు నిజంగా ఆనాడు రేవంత్ రెడ్డి చెప్తుండే కదా, ఆ కేసీఆర్ గడిలకెళ్ళి బయటకు వస్తలేడని. ఇలా నువ్వు కూడా ఒకసారి పోయి గ్రామాలలో తిరిగితే ఏ ఊర్లోనన్నా నీ సొంత ఊర్లోనన్నా అన్నా నీకు రుణమాఫీ అయిపోయిందా అందరికని అడిగితే వాళ్ళు చెప్తారు సమాధానం.
రుణమాఫీ రె- రెండు లక్షలు అన్నాడు అన్న, మాకు రుణమాఫీ లక్ష రూ- లక్ష పదివేలు ఉన్నాయి, మాకే మాకు కాలేదు.
నేను ఏమంటున్నా, ఏ ఊరికన్నా పోయి ఛాలెంజ్ చేస్తే నేను ఆ ఛాలెంజ్ నేను కూడా రెడీ ఉన్నా.
అసలు మా ఊర్లో
ఏ ఊర్లోనా సంపూర్ణంగా అయిందేమో అడుగుదాం. టెక్నికల్ ఇష్యూ అని చెప్పి కొంతమందికి ఆపిరు, నాలుగో విడత ఇస్తామని కొంతమందికి ఇవ్వలేదు, రెండు పైన కట్టుకొని మేము వేస్తామని కొంతమందికి ఇవ్వలేదు. వీళ్ళంతా మోసం చేసినట్టు కాదా వీళ్ళని?
దారుణంగా అన్న. ఇప్పుడు రైతులు ఇప్పుడు ఊర్లల్లో ఒక్కడి దగ్గర రూపాయి లేదన్న. వాళ్ళు చాలా మొన్న వర్షాలకి అసలు మొ- మొత్తం పంటలన్నీ నాశనం అయిపోయినాయి, సర్వనాశనం అయిపోయినాయి.
ఆ పంట సాయం కూడా ఇవ్వలేదన్నా, ఈ దొంగలు పంట సాయం కూడా ఇవ్వలేదని రైతులు అంటా ఉన్నారు.
వరి పోయింది.
అరే పదివేల రూపాయలు చెక్ ఇస్తామన్నారు, ఇప్పటిదాకా పత్తలేదని అకౌంట్ నెంబర్లు తీసుకుర్రు. మెదక్ కామారెడ్డి జిల్లాలో అయితే ఒక్క ఎకరానికి కూడా పడలే ఇప్పటిదాకా.
వాళ్ళు ఏరన్నా ఏం లేదు, జస్ట్ టైం పాస్. ఈ ఐదు సంవత్సరాలు మొత్తం ఉన్నది బతుకోవాలి, బయట వాడాలి, అంతే, ఇంకేం లేదు.
ఇంత ఇంత రెండేళ్ళు నడిపించాలి కథ.
మొన్న కాగ్ రిపోర్ట్ చూసినా అన్న, వీ- అప్పులు అప్పులు అన్నారు వీళ్ళు. జస్ట్ ఇరవై ఒక్క నెలల రెండు లక్షల అరవై యాభై తొమ్మిది వేల అప్పు చేసారు, లక్షల అప్పు చే- కోట్ల అప్పు చేసారు.
ఇంకొక ఇంకొక ఆరు వేల కోట్లకు మళ్ళా టెండర్ పెట్టిరు అప్పుకి.
అవును అవును,
ఇప్పుడు రెండు లక్షల యాభై ఆరు వేల కోట్ల కాడ ఇలా మన అప్పు ఉన్నది. ఎవరికన్నా బాగా కేసీఆర్ గురించి మాట్లాడినోడు ఒకడు ఉంటే దీని గురించి చర్చ చేయరు ఒకసారి. ఆ లక్షల కోట్లు అప్పు చేసి నాశనం పట్టిండు అన్నారు కదా, వీళ్ళు రెండున్నర లక్షల కోట్లు అప్పు చేసి ఏం చేసారో చెప్పమన్నారు, ఎంత ఉద్ధరించారో చెప్పమన్నారు తెలంగాణకి.
నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, మీరు ఈ అప్పుల గురించి ఒక ఒకటి విశ్లేషణ చేయండి అన్న, ఒక వీడియో చేయండి అన్న.
నేను గతంలో చాలా చేసినా మళ్ళీ కూడా చేస్తాను మీరు అడిగినట్టు. గతంలో చేసినా
కాగ్ రిపోర్ట్ తీసుకొని కేసీఆర్ చేసిన అప్పులు ఇప్పుడు ఈ ప్రీవియస్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి వచ్చిన
అన్న కాగ్ రిపోర్ట్ ఒకటే కాదు, నేను ఈవెన్ కేంద్ర ఆర్థిక శాఖ ఇచ్చిన గణాంకాలను చూపించుకుంటా, రఘునందన్ రావు అడిగినటువంటి ప్రశ్నకి వాళ్ళు ఇచ్చిన సమాధానాన్ని చూపించుకుంటా, ఆ లెటర్ ఓపెన్ చేసి మొత్తం క్లియర్గా ఒక వీడియో చేసిన మన ఛానల్లో పాతది ఉంటుంది, మీరు కావాలంటే చెక్ చేయండి. బట్ అప్పుడు లక్షన్నర కోట్ల అప్పు కాడు ఉండే, ఇప్పుడు ఇలా మళ్ళా సంవత్సరంలో ఎంత పెరిగిందో చూపిస్తాను.
అవును
డెఫినెట్గా చేద్దామన్నా, చేద్దాం తప్పకుండా.
అదే అన్న, రైతుల పరిస్థితి అయితే దారుణంగా ఉందన్న చాలా.
దారుణంగా ఉంది. మీ పేరన్నా? మీ పేరు?
నా పేరు రవి అన్న.
రవి. మరి మీ ఊర్లో అంటే ఎన్నికలు మరి పోతున్నారా పోతలేరా? సర్పంచ్ ఎట్లున్నది, ప్రచారం ఎట్లా నడుస్తుందా?
పోతాం పోతామన్నా. అక్కడ ఏమున్నా డబ్బులు ఇప్పుడు ఏది అక్కడ అధికార పార్టీ వాళ్ళు ఏది డబ్బులతోటి జనాలను దొంగ చేసుకోనే ప్రయత్నాలు తప్ప ఇంకేముండే అన్న అక్కడ జనాలు.
అంతేనా? ఓకే,
కానీ ఈసారైనా రియలైజ్ అవుతారని అనుకుంటున్నా, ఎందుకంటే వాళ్ళకి ఏం రాలేదు అన్న. లాస్ట్ రెండు సంవత్సరాల్లో మొత్తం లాస్ అయిపోయారు వాళ్ళు.
చూద్దాం.
వచ్చే స్కీములు కూడా బంద్ అయిపోయినాయి కంప్లీట్ గా.
అదే అదే ఆ బంద్ అయినాయి, పెన్షన్ పెంచుతామన్నారు, పెంచలేదు.
అవును
విద్యార్థులకు కూడా ఉద్యోగాలను ఆశ పెట్టిరు, చాలామందిని ఇబ్బంది పెట్టిరు, ఆనాడు రెచ్చగొట్టిరు. ముప్పై లక్షల మంది విద్యార్థులంతా కూడా గోస ఉచ్చుకుంటున్నాడు కేసీఆర్ అని చెప్పారు.
అవును
మరి ఏమైంది అలా? మరి వీళ్ళు ఎందుకు అయ్యకపోయారు? నిరుద్యోగ భృతి రాకపోయి, జాబ్ క్యాలెండర్ సరిగా ఇంప్లిమెంటేషన్ జరగకపోయి, పోస్టులు పడకపోయి, రెండు లక్షల ఉద్యోగాలు వేయకపోయారు.
అదే అన్న, తినే అన్నంలో మన్ను పోసుకున్న పరిస్థితి అయిపోయింది అన్న ఇప్పుడు తెలంగాణ పరిస్థితి. సో హ్యాపీగా ఉండే ఇంకేదో ఎక్కువ ఇస్తారు కావచ్చు అని వీళ్ళని నమ్మి జనాలు అందరూ ఓట్లు వేసారు. వీళ్ళు చెప్పిన ఈ బూటకపు హామీలను నమ్మేసి ఇంకేమన్నా కేసీఆర్ వచ్చి పది సంవత్సరాలు సరిపోయింది ఇక కొత్తగా ఏమైనా ఛాన్స్ ఇద్దాం వీళ్ళు ఇంకా బాగా చేస్తారని నమ్మిర్రు జనాలు.
కేసీఆర్ కూడా అంటాడు, యాదికుందా, కేసీఆర్ కూడా మాట అంటుండే, అరే అన్నీ వచ్చినాయి కాబట్టి, అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి కాబట్టి ఇంకా ఎక్కువ ఇస్తామన్న వరకంటే అవి వస్తాయి ఇవి కూడా వస్తాయి కదా అని చెప్పి ఆశపడ్డారు, అందుకే మోసపోయారు అని అంటాడు. హలో అన్న నమస్తే.
హలో నమస్తే అన్న, శ్రీకాంత్ అన్న మాట్లాడేది.
గుడ్ మార్నింగ్, జర్నలిస్ట్ నరేష్ మాట్లాడుతున్నా.
నరేష్, సారీ సారీ నరేష్ అన్న. అదే మీరు న్యూస్ చూస్తున్నా అన్న, కాల్ అన్న అన్న
పేరు తెలియకుండానే చేసినావా పెద్దనా? పేరు తెలియకుండానే చేసినావా అంటున్నా, నా వార్తలు చూస్తున్నావు కానీ.
నేను నేను డైలీ మీది చూస్తాననే, నేను రెగ్యులర్గా నేను ఫాలో అవుతాను అన్న, అట్లేం లేదు. సారీ.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి.